విశ్వాసంతో పిలుస్తున్నది. కానీ దేవుడు వచ్చిన కార్యం చూడండి. అప్పటికే నాలుగు రోజులు అయిపోయింది. ఆ లాజరు ఏమైపోయినాడు? నాలుగు రోజులు అంటే ఎట్లా ఉంటుందండి? డెడ్ బాడీ కుళ్ళిపోతుంది, పురుగులు పడతాయి. మనం అనుకుంటాం మన శరీరం అందంగా ఉన్నది అనుకుంటాం. తెలుసా మీకు? అదేమంటారు దాంతో చూస్తే ఏమంటారండి దాన్ని? మైక్రోస్కోప్. దాంతో చూస్తే మొత్తం పురుగులే కనబడతాయి మన జీవితంలో. ఇప్పుడు చూసుకోండి ఒక్కొక్కరు జిజి జిబాంటే పురుగులు. మనము మన శరీరాన్ని అందంగా తయారు చేసుకుంటాం. తీర చూస్తే దాంతో చూస్తే మొత్తం పురుగులే అండి. చూడండి, అది ఇక్కడ కనబడుతుంది. సమాధి చేయబడిన తర్వాత అప్పుడు పురుగులు వచ్చేస్తున్నాయి. ఎందుకంటే జీవం లేదు, ప్రాణం లేదు. అర్థమవుతుందా? అందుకనే జీవిస్తున్నప్పుడు కరెక్ట్గా దేవుని నమ్ము. బతికున్నప్పుడే దేవుని చిత్తానుసారంగా చేయి. బతికున్నప్పుడు దేవునికి లోబడు. చనిపోయినాకేం చేయలేవు. ఏదైనా మంచి పని చేయాలంటే బతికున్నప్పుడే చేయాలా. ఓ దేవునికి నేను ఇష్టంగా జీవించాలంటే చనిపోయినప్పుడు ఏం చేయలేవండి. నువ్వేం సాధించలేవు. బ్రతికున్నప్పుడే సాధించు. బ్రతికున్నప్పుడు దేవుని బిడ్డగా జీవించు. బ్రతికున్నప్పుడు సాక్షిగా జీవించు. దేవునికి మహిమ తీసుకురా. అది నువ్వు చేయి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. చూడండి, చాలా మంది వచ్చారు. వచ్చిన బంధువులు వాళ్ళు వీళ్ళు వస్తారు కదండి, వస్తారు కదా. నాలుగు రోజులైంది ఆయన పిలుస్తున్నారు వీళ్ళు. ఆయన ఏం చేస్తారండి? రకరకాల మనుషులు మాట్లాడతారు కదండి. కానీ దేవుని శక్తి మారలేదు కదా. హల్లెలూయా. అర్థమైందా? అయినప్పటికీ అక్కడ తీసుకుపోయినారు వాళ్ళు. వాళ్ళ అది మన మార్త మరియలు వాళ్ళు తీసుకుపోయిన తర్వాత యేసు ప్రభు వారు ప్రార్థన చేసినారు. నిజమేనా? దేవుడు ఆయన లోపల ఉన్నాడు. ఆయనే మౌనుడిగా ఉన్నాడు. ఆయనే పరిపూర్ణమైన దేవుడు. ఆయన ఏమన్నాడు సమాధి తీసుకుపోయినప్పుడు? లాజరు అన్నాడు ఆయన. సమాధి నుంచి బయటికి రా, నిద్ర నుండి బయటికి రా. నిద్ర మీకు తెలుసా, మనం చనిపోతే నిద్రిస్తున్నారు అనుకో, ఈ నిద్ర మామూలు నిద్ర కాదు. ఆ నిద్రను దేవుడే లేపాల. మామూలు ఎవరైనా పడుకుంటే అందరూ లేపుతారు, కానీ ఈ నిద్ర దేవుడు మాత్రం లేపగలుగుతాడు. దేవుని శక్తి లేపుతుంది. ఆయన మారిన దేవుడు ఆయన. హల్లెలూయా, దేవుని స్తోత్రం కలుగును గాక. కనుక రంగ మీదకి యేసు ప్రభువును పిలిచిండ్రు. పిలిచింది ఎవరు? మార్త. నిజమేనా? వస్తే మీరు వస్తే మా తమ్ముడు బ్రతుకుతాడు, లాజరు బ్రతుకుతాడు. హల్లెలూయా, హల్లెలూయా. అవునండి, చనిపోయిన వారు కూడా దేవుడు లేపుతాడు. అంటే ఆ శక్తి అప్పుడు ఇప్పుడు కూడా ఉంది. మీకు తెలుసా, నిజంగా విశ్వాసం నీకు దేవుని చూస్తే నిజంగా దేవుడు గొప్ప కార్యం చేస్తాడండి. అటువంటి కార్యాలు కూడా దేవుడు చేయగలడు. అర్థమవుతుందా? అంటే బైబిల్ ఏం చెప్తుందంటే, మరి ఆయన నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నాడని బైబిల్ చెప్తున్నది.
అదే కదా మన వాక్యము మనం నమ్ముతూ ఉన్నాం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. చూడండి ప్రియులారా, మన బైబిల్లో చాలా ఉన్నాయండి మనం చెప్పుకోవాలంటే. గుడ్డివానికి కళ్ళు తెరిపించాడు, నిజమేనా? ఎటువంటి కార్యాలు లేవు. యేసుప్రభు ఈ లోకంలో మానవుడు ఉన్నప్పుడు ఎన్నో కార్యాలు చేశాడు ఆయన కదా. గుడ్డివాడు ఎప్పుడు కూడా ఏమడుగుతాడండి? నాకు మంచి చూపు కావాలని అడుగుతాడు. నిజమేనా? అయ్యా నాకు మంచి చూపు కావాలని అడుగుతాడు. చూపు కావాలని నిజంగా విశ్వాసంతో అడిగితే, ఆ విశ్వాసము యేసు ప్రభువును విశ్వాసం ద్వారా పిలిస్తే నిజంగా దేవుడు రంగం మీదకి వచ్చి గుడ్డివాడిని బాగు చేస్తాడు. ఎందుకంటే దేవుడు బాగు చేసేవాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి దేవుని బిడ్డలారా, గమనించండి. ఎందుకంటే దేవుడు ఒకప్పుడు చేస్తాడు, ఇప్పుడు చేయడని కాదు, ఆయన ఎప్పటికీ కార్యాలు చేస్తూనే ఉంటాడు. కానీ నీ పిలుపు నువ్వు ఎట్లా పిలుస్తావు? ఆ రంగం మీదకి నువ్వు ఎట్లా పిలుస్తావు? నువ్వు ఏ ఏమై అంటే ఎటువంటి విశ్వాసం కలిగి పిలుస్తావు? దాన్ని బట్టి కార్యం దేవుడు చేస్తాడు. విశ్వాసం లేకుండా నువ్వు పిలిస్తే జరగదు కార్యం. అర్థమవుతుందా? హల్లెలూయా. కనుక దేవుని బిడ్డ